తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక సంక్షేమాలతో ముందుకెళ్తున్నటువంటి తరుణం ఇది. అనేక సంక్షేమ పథకాలు, దానిలో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి విడుదలైనటువంటి చెక్కులను ఈరోజు పంపిణీ కార్యక్రమం. రెండవ అంశం, ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా నియోజకవర్గ వ్యాప్తంగా శాంక్షన్ అయినటువంటి బడ్జెట్ వివరాలు. మూడో అంశం, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కలిగి ఉన్న వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇచ్చే విధంగా వాళ్ళ స్కీమ్స్ని కూడా ఈరోజు మీ దగ్గర చర్చించడం జరుగుతుంది. మొదటి అంశంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి శాంక్షన్ అయినటువంటి బడ్జెట్ 48,60,500 రూపాయలు నియోజకవర్గ వ్యాప్తంగా శాంక్షన్ కావడం జరిగింది. ఒక 3 రోజుల్లో 48,60,500 రూపాయలు నియోజకవర్గ వ్యాప్తంగా శాంక్షన్ కావడం జరిగింది. ఇది కేవలం ఒక 15 రోజుల్లోనే. ఇంకో 15 రోజుల కంటే ముందు 75,60,000 రూపాయలు మనం ఒక 15 రోజుల క్రితం ఇచ్చినాం. మళ్ళీ 15 రోజుల లోపటే 48,60,500 రూపాయలు ఈరోజు మరి శాంక్షన్ కావడం జరిగింది. దానిలో భాగంగా దమ్మపేట మండలానికి సంబంధించింది 13,50,500 రూపాయలు. అదేవిధంగా అశ్వారావుపేట మండలానికి సంబంధించింది 13,70,500 రూపాయలు. అదేవిధంగా ములకలపల్లి మండలానికి సంబంధించింది 12,50,500 రూపాయలు. అదేవిధంగా అన్నపరెడ్డిపల్లి మండలానికి సంబంధించింది 6,45,500 రూపాయలు. అదేవిధంగా చండ్రుగొండ మండలానికి సంబంధించింది 8,89,500 రూపాయలు ఈరోజు ఈ మండలానికి మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ మండలానికి చెక్కులు గాను 8,89,500 రూపాయల చెక్కుల్ని ఈరోజు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. చాలా సంతోషాన్ని ఇస్తా ఉంది. ఇప్పుడే మరి ఈరోజు అందరి ముఖంగా మాట్లాడినటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారు, ఏదేని కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత నిరుపేదలకు ఇచ్చేటటువంటి ఒక ప్రోత్సాహం ముఖ్యమంత్రి సహాయం నుండి రెండు అంశాలు వస్తాయి. ఒకటి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ చెక్ ఇవ్వడం, ఇంకొకటి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎల్ఓసి ఇవ్వడం అనేది రెండు ప్రధాన అంశాలు ఉన్నాయి. దాంట్లో మీరు ఒకవేళ ముందుగానే సర్జరీ చేయించాలనుకుంటే నిమ్స్ హాస్పిటల్లో కనుక మీరు అడ్మిట్ అయితే ముందుగా ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. అంటే కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తేనేమో బిల్స్ ద్వారా మనం చెల్లిస్తాం. ఒకవేళ హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్ కనుక అడ్మిట్ అయితే మీకు మళ్ళీ సర్జరీ నిమిత్తం ముందుగానే అమౌంట్ ఇచ్చే అవకాశం మనకుంది, అవకాశం కూడా మనకుంది. ఒక్కొక్క పేషెంట్కి 30 లక్షల లోపు ఇచ్చే అవకాశం మనకు అవకాశం ఉంది. బసవతారక హాస్పిటల్లో 50 లక్షల వరకు ఇచ్చే అవకాశం మనకు ఒక అవకాశం ఉంది. రెండు హాస్పిటల్స్ ఉన్నాయి. ఈరోజు సుమారు చాలా మంది నిరుపేదలు కూడా ఈరోజు నిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తూ ఉన్నారు, బసవతారక హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేయిస్తూ ఉన్నారు. ఈరోజు నాకు కూడా చాలా సంతోషం ఇస్తూ ఉంది. కాబట్టి ఈరోజు మరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు ఇచ్చే ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఉందో సుమారు 48 లక్షల కోట్ల 75 లక్షల వరకు ఉంది. 3 కోట్ల 75 లక్షలు ఇప్పుడు ఈ 18 నెలల కాలంలో. ఎల్ఓస్ వచ్చేసి 2 కోట్ల 13 లక్షల చిల్లర ఉంది. 2 కోట్ల 13 లక్షలు ఒక్క ఏటనే మనం ఇచ్చినటువంటి బడ్జెట్. 48,60,500 రూపాయలు నియోజకవర్గ వ్యాప్తంగా శాంక్షన్ కావడం జరిగింది. దీంట్లో ఈ మండలానికి 8,89,500 రూపాయల చెక్కులు ఈ రోజు మనం ఇస్తున్నాం. అంటే 36 మందికి గాను ఈ రోజు మనం ఇస్తున్నాం. ఎన్ఆర్ఈజిఎస్ నుండి మరి నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చినటువంటి బడ్జెట్ అది మండలానికి చూస్తే 1,61,50,000 రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. దమ్మపేట మండలానికి సంబంధించింది 1,22,00,000 శాంక్షన్ కావడం జరిగింది. ములకలపల్లి మండలం 84 లక్షల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. అన్నపరెడ్డిపల్లి మండలం 88 లక్షల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. చండ్రుగొండ మండలం 57,50,000 రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. పూర్తిగా 5,13,00,000 రూపాయలు, 5,13,00,000 రూపాయలు మరి ఎన్ఆర్ఈజిఎస్ కింద డ్రైన్లు కానీ, అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, పాఠశాలల యొక్క మరమ్మతులు కానీ, డ్రింకింగ్ సంబంధించింది కానీ, అదేవిధంగా ఇంకా ఇవి 5,13,00,000 రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. ఇది ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా. అదేవిధంగా మనకి ఆర్ఓఎఫ్ఆర్ పట్టా ఉంది. రైతులు ఏదైతే పోడు సాగు చేసుకుంటున్నారో ఆ రైతులకి ఆర్ఓఎఫ్ఆర్ పట్టా కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా మరి ప్రభుత్వం ఒక ప్రోత్సాహాలుగా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేపడతా ఉంది. దానిలో స్కీమ్స్ వచ్చేసి మేకల పెంపకం. మేకల పెంపకానికి 10 మేకలు ఇస్తారు, ఒక పోతుంటుంది దాంట్లో. అంటే దాంట్లో మనకు వచ్చేసి 10+1, దానికి గాను 90% సబ్సిడీ ఉంటుంది. 90% సబ్సిడీ.
అంటే లక్షకి అంటే 90% సబ్సిడీ ఇస్తున్నాం. ఆర్ఓఎఫ్ఆర్ పట్టా కలిగి ఉన్న వాళ్ళకి మాత్రమే మనం ఇస్తున్నాం. అది 90% సబ్సిడీ ఉంది. అదేవిధంగా గొర్రెలు కూడా ఉన్నాయి, అంటే దాంట్లో కూడా గొర్రెలు మేకలు కూడా సేమ్ సబ్సిడీ ఉంది. అదేవిధంగా పిగ్గు పంది, దానికి కూడా మనకి 90% సబ్సిడీ ఉంది. 90% సబ్సిడీ వాళ్ళకి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా కోళ్ళ యూనిట్ కూడా దాన్ని కూడా 90% సబ్సిడీ ఇస్తా ఉన్నాం. ఎవరైతే ఆర్ఓఎఫ్ఆర్ పట్టా కలిగి ఉన్నటువంటి ఎవరైతే పోడు రైతులు ఉంటారో వాళ్ళు గనక వెటర్నరీ మండలం వెటర్నరీ అధికారి కనుక మీ యొక్క ప్రతిపాదన పంపించగలిగితే వారు ఈ నెల లోపట కనుక మీ ప్రతిపాదన పంపించగలిగితే మీకు శాంక్షన్ ఇస్తారు. రేపటి నుండి సోమవారం నుండి మనం అందరూ కూడా సురువు చేయండి. సోమ మంగళ బుధవారంలో కనుక కంప్లీట్ చేయగలిగితే ఈ నెల లోపల మనం శాంక్షన్ ఇచ్చేస్తారు. దీని జిరాక్స్లో మీకు ఆర్ఓఎఫ్ఆర్ పట్టా ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, తర్వాత బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కూడా దానికి ఉండాలి. ఉంటే మీకు మీ దగ్గర ఉన్న మండల వెటర్నరీ కానీ లేకపోతే స్థానికంగా మీ విలేజ్లో ఉన్న వెటర్నరీ డాక్టర్ ఎవరికైతే మీరు ఇస్తారో వాళ్ళకి మీరు సబ్మిట్ చేయండి. ఆల్రెడీ నిన్న నుండి ప్రాసెస్ స్టార్ట్ అయింది, అంటే స్టార్ట్ చేసాం. సోమవారం నుండి దానికి కావాల్సినటువంటి ఎన్క్లోజర్స్ మొత్తం మీరు సబ్మిట్ చేయండి. 100 అంటే 90% సబ్సిడీ ఉంది దానికి సంబంధించింది. కాబట్టి మీరందరూ కూడా అర్హులైనటువంటి ఎవరైతే నియోజకవర్గ వ్యాప్తంగా అనేది ఈరోజు ప్రెస్ మీట్ నియోజకవర్గ వ్యాప్తంగా మనం ఇక్కడ అనౌన్స్మెంట్ చేస్తా ఉన్నాం. అన్న లేదు, ఇక ఎంతమంది కావాలంటే అంతమందికి ఇస్తాం. యూనిట్లు అనేది దానికి లేదు. అర్హత కలిగినటువంటి వాళ్ళందరూ మేము ఇస్తాం. ఇన్ని అనేది ఏముండదు, వాళ్ళకి అన్ని సర్టిఫై ఉండి అన్ని వాళ్ళకి 60 రూపాయల పట్టా ఉండాలా, ఇవి ఉంటే ఖచ్చితంగా మనం వాళ్ళకి ఇస్తున్నాం. దీన్ని ఆ పోడుభూమి రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎవరెవరు అప్లై చేయాలనేది నా దగ్గర లిస్ట్ ఉంది, వాళ్ళే చేయాలి. దమ్మపేట మండలం అంకంపాలెం, జగ్గారం, బాలరాజుగూడెం, పట్వారిగూడెం, పెద్దగొల్లగూడెం, నాగుపల్లి, గణేష్పాడు, అకినేపల్లి. ఇది దమ్మపేట మండలానికి సంబంధించినటువంటి గ్రామాలు. ఈ గ్రామ పరిధిలో మాత్రమే వాళ్ళు అప్లై చేయాలి. తర్వాత అశ్వారావుపేట మండలం తిరుమలకుంట, దురదపాడు, నందిపాడు, బచ్చువారిగూడెం, కావడిగుండ, కన్నాయిగూడెం, అనంతారం, వేదాంతపురం, జమ్మిగూడెం, మద్దికొండ. ఇది అశ్వారావుపేట మండలం సంబంధించింది. ములకలపల్లి మండలం అన్నారం, పూసుగూడెం, మాదారం, కమలాపురం, జగన్నాథపురం, మూకమామిడి, పొగల్లపల్లి, తిమ్మంపేట, రాచన్నగూడెం. అదేవిధంగా చండ్రుగొండ మండలం అన్నపరెడ్డిపల్లెలో మనకి ఇంకా చూజింగ్ కాలేదు, అంటే అక్కడ మనం పోడు భూమి అనేది లేదు కాబట్టి మనం అక్కడ చూజింగ్ లేదు. తర్వాత చండ్రుగొండ మండలం పోకలగూడెం, తుంగారం, గుర్వాయిగూడెం మూడు. పోకలగూడెం, తుంగారం, గుర్రాయిగూడెం ఈ మూడు నుండే మనం తీసుకుంటున్నాం.
కేశవరావు.